శ్రీమాత్రే నమః. అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. సాయంత్రము పూజ చేసుకుంటూ మీతో ఒక నాలుగు మంచి విషయాలు మాట్లాడాలని మీతో మాట్లాడుతూ పూజ చేసుకుందామని అనుకున్నానండి. చాలామంది పూజలు పట్టు చీరలు కట్టుకొని అలంకరించుకొని చేస్తుంటారు కదా, వాళ్ళకి ఎట్లా సాధ్యమవుతుందో నాకైతే తెలీదు. పట్టు చీరలు కట్టుకొని పూజ చేసేంత వీలవుతుందండి? కాదు, అదంతా డ్రామాలు. నేనైతే ఇప్పుడు చక్కగా నైటీ మీద నైటీ వేసుకుని రిలాక్స్గా అమ్మవారితో కూర్చొని పూజ చేసుకుంటున్నాను. నైట్ మీద పూజ చేసుకోకూడదని ఎవరైనా చెప్పారా? కాదు కదా. ఇదిగో నేను అమ్మవారిని చూపిస్తాను మీకు, ఎంత ముద్దుగా కూర్చున్నారు చూడండి. అమ్మవారు ఎంత ఎంత చక్కగా కూర్చున్నారు కదా. అయితే అమ్మవారిని చక్కగా అలంకరించుకుందాము ఇలాగా. ఎంత బాగుంది కదా, ముద్దొస్తుందమ్మ, నాకైతే ముద్దొస్తుంది. ఎల్లో కలర్ శారీ మీద చక్కటి గులాబీ కలర్ పువ్వు, ఎంత ముద్దుగా ఉన్నారు కదా. ఇలాగ మనం అలంకరించుకుంటూ మీకు పూజ చెప్తానండి. ఒక వ్యూవర్ ఉందండి, వ్యూవర్ ఉన్నారు, వారి పేరు వెంకటేశ్వర్లు గారు. వారు నన్ను ఒక డౌట్ అడిగారు, వారికి చెప్పాను, మళ్ళీ వారి తరపున మీకు కూడా చెప్తున్నాను. అమ్మ మాంసాహారం తిని పూజ చేసుకోవచ్చా అన్నారు. మీరు ఏ ఆహారమైనా తినండి, అమ్మవారికి మీ మనసు ముఖ్యం. అమ్మవారికైనా సరే భగవంతునికి మీ మనసు ముఖ్యం, అంతే తప్ప ఏ ఆహారం తింటున్నామని కాదు, ఏ తలంపుతో మనం పూజ చేస్తున్నాము భగవంతునికి అనేది ముఖ్యం. దీపాలు నేను అంతకుముందు చెప్పాను కదండి, ఒక దీపపు కుందులో రెండు జ్యోతులు వెలుగుతూ ఉండాలి అని. ఒకటి ఆత్మజ్యోతి అంటే మనము, ఇంకొకటి పరంజ్యోతి అంటే పరమాత్మ కదా. ఇప్పుడు ఇది కరెక్ట్ పద్ధతి నిజానికి. అంటే మనం పూజలు చేస్తున్న కొద్దీ పరిపక్వత రావాలి కదా, పరిపూర్ణత రావాలి కదా. ఆ పరిపూర్ణతలోంచి వచ్చినటువంటి విషయమే ఇది, ఈ దీపాలు వెలిగించే పద్ధతి అన్నమాట. చూడండి, ఇది కరెక్ట్ పద్ధతి. ఈ ఒక దీపం పైకి వెలుగుతూ ఉండాలి, పరంజ్యోతి అంటే పరమాత్మ మన పైన ఉన్నాడు కదా పరమాత్మ. ఒక దీపము ఇది ఆత్మజ్యోతి అనమాట. అంటే మనము ఇటు పరమాత్ముని వైపు వెలుగుతూ ఉండాలి. పైన ఉన్నటువంటి పరమాత్ముని మనము ఇదిగో ఒక రూపాన్ని ఇచ్చి ఇలా కొలుస్తున్నాం కాబట్టి ఆయన ముందుగా మనల్ని ఆత్మజ్యోతిగా వెలిగించి చూపించుకుంటున్నాము అన్నమాట. అంటే ఒకటిగా ఉన్న మనము రెండుగా వెలుగుతున్నాము, రెండు జ్యోతులుగా వెలుగుతున్నాము. ఒకటి నీవు పరంజ్యోతివి, ఒకటి నేను ఆత్మజ్యోతిని అని చూపించడం అన్నమాట. ఇది కరెక్ట్ పద్ధతి.